హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. మేము నిద్రలేసేసరికి అసలు ఫుల్గా వర్షం చూడండి ఎలా కురుస్తుందో. ఈ మధ్య మూడు రోజుల నుంచి కురుస్తూనే ఉంది వర్షం అప్పుడప్పుడు. కానీ నిన్న మొన్న పొద్దున మాత్రం బాగా ఇలాగే వర్షం కురిసింది. నిన్న మధ్యాహ్నం మాత్రం కొంచెం ఒక జల్లు పడిపోయింది. రాత్రి నుంచి ఎప్పటి నుంచి కురుస్తుందో అసలు ఫుల్ వర్షం, అసలు ఆపకుండా ఇలా కురుస్తుంది వర్షం. మా ఊర్లో నిజంగా పండగేనండి ఈ వర్షానికి. ఎందుకంటే మాకు బోర్లలో నీళ్ళు లేవు కాబట్టి మా ఊరికైతే ఆనందం ఈ వర్షము. ఇప్పుడు బోర్లలో నీళ్ళు వస్తాయి, ట్యాంకర్లతో తోలే పని ఉండదు. కొంచెం మాకు మంచిది ఈ వర్షం. కానీ కొంతమందికి మాత్రం పంట నష్టం అయితే జరుగుద్దేమో. అది చూడండి అసలు ఎంత బాగా కురుస్తుందో వర్షం, మంచి వర్షం కురుస్తుంది. మాకైతే మాత్రం ఆనందంగా ఉంది ఈ వర్షం. ఇదో ఇంకోటి, బట్టలు అయితే ఆరట్లేదండి, బట్టలు ఆరట్లేదు, చాలా ఇబ్బంది పడిపోతున్నాం. ఇది ఈ వర్షం నేనైతే ఈ మధ్య వర్షం ఎప్పుడు తీసి పెట్టను, ఇవాళ అయితే తీసి పెడుతున్నా. ఇక్కడ ఖాళీ ప్లేస్ కూడా నిండిపోయింది చూడండి అసలు ఎలా నిండిపోయిందో. బాగా కురుస్తుంది వర్షం అయితే మా ఊర్లో.